హాయ్ అండి, నమస్తే. ఈ టిప్స్తో మనము పనులను ఆదా చేసుకోవడమే కాకుండా డబ్బులను కూడా ఆదా చేసుకోవచ్చు. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని మన ఇంట్లో చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కోల్గేట్ పేస్ట్ను సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకున్నాక ఈ కట్ చేసుకున్న కోల్గేట్ పేస్ట్లో ఉన్న పేస్ట్నంతా కూడా ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఏ లిక్విడ్ని కలపాల్సిన అవసరం లేదండి. ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ కోల్గేట్ పేస్ట్ వాటర్ని ఈ క్లాత్కు ఇలా కొద్దిగా తడిసిన తర్వాత మనము మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫ్రిడ్జ్ డోర్నంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా కోల్గేట్ పేస్ట్తో మనము ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా దుమ్ము ధూళి ఎలాంటి జిడ్డు మరకలు కూడా అస్సలకే కనిపించవు. చాలా నీట్గా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఇదే కోల్గేట్ పేస్ట్ వాటర్ని కొద్దిగా ఈ క్లాత్ పైన వేసుకొని మన ఇంట్లో ఉండే ఇలా కూర్చునే స్టూల్స్ కానీ బట్టలు వాష్ చేసే చిన్న చిన్న స్టూల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఎలాంటి లిక్విడ్ని సర్ఫ్ను యూజ్ చేయకుండానే ఇలా కోల్గేట్ పేస్ట్తో ఉండే వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో. తర్వాత మనము ఇదే పేస్ట్ వాటర్తో వాష్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా సోప్ మరకలు వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారైపోయింది. ఈ కోల్గేట్ వాటర్తో మనము ఇలా క్లాత్తో వాటర్నంతా కూడా వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి మరకలు కూడా కనిపించవు. ఈ డోర్ని ఇంతకుముందు క్లీన్ చేయనప్పుడు ఎలా ఉందో చూసారు కదండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత డోర్ కూడా చాలా నీట్గా ఎలాంటి పెయింట్ మరకలు పోకుండా ఉంటుంది. వాటర్ can ఉంది కదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. లోపట అంతా కూడా పాకురు పాకురుగా మరకలు అనేవి ఇలా ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు మిగిలిన కోల్గేట్ వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని కూడా మనము ఈ వాటర్ క్యాన్లో కొన్ని వేసిన తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే వేయండి. సన్నుప్పు అస్సలకే వేయకూడదండి. రాళ్ళ ఉప్పు వల్లనే ఇవి చిన్న చిన్న రాళ్ళ టైప్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కొన్ని వాటర్ని వేసిన తర్వాత క్యాప్ను పెట్టేసి రెండు మూడు సార్లు బాగా షేక్ చేయాలి. ఇప్పుడు పూర్తిగా మరకలు అనేవి పోలేవు కాబట్టి మరొకసారి ఫ్రెష్ వాటర్తో రాళ్ళ ఉప్పును వేసి షేక్ చేయండి. చూసారు కదండి, ఇలా టూ త్రీ టైమ్స్ చేయటం వలన ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ కోల్గేట్ వాటర్ అనేవి ఇంకా కొన్ని మాత్రమే మిగిలాయండి. వాటిని అన్నిటిని కూడా ఇలా కిచెన్ సింకులో వేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా కిచెన్ సింకును మొత్తం క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలు కానీ కనిపించవు. అంతేకాకుండా ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా స్టీల్ వాటిని మనము కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. షేవింగ్ మిషన్ ఉంటుంది కదండి, మనము ఎంత క్లీన్ చేసినా కూడా చిన్న చిన్న వెంట్రుకలు అనేవి అలాగే ఉండిపోతాయి కదా. ఇలా కొన్ని వాటర్లో మనము షేవింగ్ మిషన్ ఆన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే వెంట్రుకలు అనేవి ఇలా పూర్తిగా వచ్చేసాయి. దీనివల్ల షార్ప్నెస్ అనేది తగ్గిపోకుండా ఉంటుంది. ఈ షేవింగ్ మిషన్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు యూజ్ చేసుకోవాలన్నా కూడా ఇలా నీట్గా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో ఉండే ఆయిల్ can కానీ నెయ్యిని ఇలా ఆయిల్కి సంబంధించినవన్నిటిని డైరెక్ట్గా మనము కిచెన్ ఫ్లోర్ పైన పెట్టేసామనుకోండి, కిందికి కూడా జిడ్డు అనేది అంటేసి క్లీన్ చేసేటప్పుడు చాలా కష్టం అవుతుంది. ఇలా మన ఇంట్లో ఉండే స్వీట్ బాక్సులు కానీ కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, మందంగా ఉండే వాటిని తీసుకొని ఈ బాక్స్లోనే మనము ఇలా ఆయిల్కి సంబంధించిన క్యాన్లు కానీ లేదా నెయ్యికి సంబంధించినవి ఏవైనా ఇలా బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, జిడ్డు అనేది ఫ్లోర్కి అంటకుండా ఉంటుంది. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ ప్యాకెట్లో నుంచి ఆయిల్ అంతా కూడా క్యాన్లో వేసుకున్నాక ఈ ఆయిల్ ప్యాకెట్ ఖాళీది ఉంటుంది కదండి, మనం అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తాం, కానీ ఇలా సీజర్తో త్రీ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ప్యాకెట్ని ఇలా పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత ఎంతో కొద్దిగా ఆయిల్ అనేది ఇందులో ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా మన ఇంట్లో ఉండే స్క్రూ డ్రైవర్స్, కటింగ్ ప్లేయర్స్ ఇలాంటి పానల్స్ ఉంటాయి కదా, అన్నిటినీ కూడా దీంట్లో పెట్టేసి వీటిని రెండు సైడ్లు కూడా ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి బాగా అప్లై చేసామనుకోండి, దానికి ఉండే సిలుం అనేది పోవటమే కాకుండా పైసా ఖర్చు లేకుండా ఈ పనిముట్లను ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మనము ఇలా కొద్దిసేపు ఇలా అప్లై చేయగానే ఎంత సిలుము వచ్చేసిందో. తర్వాత మనము ఈ ఆయిల్ ప్యాకెట్ని దీంట్లో ఉండే పనిముట్లను అన్నింటినీ కూడా ఇలా రౌండ్గా చుట్టేసి ఒక వన్ అవర్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్ని తీసి పడేయవచ్చు. అప్పుడు ఇవి ఇంకా బాగా క్లీన్ అవుతాయి. గోల్డ్ రింగ్స్ కానీ గోల్డ్ చైన్స్ ఏవైనా సరేనండి, ఇలా గోల్డ్ ఉన్న వాటిని మనము బయట పాలిష్ చేయకుండానే ఇంట్లోనే మంచిగా మెరుగు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలా నల్లగా తయారయ్యాయి కదా. మన ఇంట్లో పులిసిన పెరుగు ఉంటుంది కదండి, ఇలా పుల్లగా తయారైన పెరుగు చాలామంది ఇది వేస్ట్ అని పడేస్తారు, కానీ దీన్ని మనము ఇలా గోల్డ్ రింగ్స్ కానీ గోల్డ్కి సంబంధించినవన్నీ కూడా ఇలా పుల్లటి పెరుగులో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయాలి. ఆ తర్వాత మనము వీటిని వాటర్తో కానీ లేదా ఇలా ఒక పొడి క్లాత్లో వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, బయటకు వెళ్ళి మనము మెరుగు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా మనమే మెరుగు పెట్టుకోవచ్చు. ఇలా ఎంత నల్లబడిన గోల్డ్నైనా మళ్ళీ షైనింగ్లోకి తీసుకురావచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, ఇంట్లో ఉండే దువ్వెనలు అనేవి ఇలా నల్లగా తయారైనప్పుడు మనము బ్రష్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక గిన్నెని తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ని వేసుకున్నాక వైట్ వెనిగర్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వరకు వేయాలి.
ఇప్పుడు ఈ గిన్నెలోకి ఎన్ని దువ్వెనలు ఉంటే అన్ని దువ్వెనలను వేసేయండి. ఇందులో సగం మాత్రమే మునిగాయి కదండి. ఇలా వెడల్పైన ప్లేట్ని తీసుకొని ఈ వాటర్ని వెనిగర్ని కూడా ఇందులో వేసి కొద్దిసేపటి తర్వాత అటు ఇటు కదిపేసామనుకోండి, దీంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా తొలగిపోతుంది. అప్పుడు ఈ వాటర్లోకి దువ్వెనలో ఉండే జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. మనము దువ్వెనలను ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా దువ్వెనలు అనేవి బ్రష్ సహాయం లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఇలా నీట్గా ఉన్నప్పుడు దానికి ఉండే జిప్స్ అనేవి పోతాయండి. మనము ఇలా పెట్టడానికి తీయడానికి చాలా ఇబ్బంది పడతాం కదా. ఒక్కొక్కసారి ఇలా కొండి కూడా తెగిపోతుంది. అయితే మనము ఇలా పిన్నిస్ని తీసుకొని ఇలా కింది భాగంలో నుంచి ఈ పిన్నిస్ని అటునుంచి ఇటు తీసామనుకోండి, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్లకి జిప్ లేకున్నా సరేనండి, ఇలా పిన్నిస్ సహాయంతో మనము జిప్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం తీసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. డోర్స్కి కానీ బెడ్స్కి ఇలాంటి మేకులు ఉంటాయి కదండి, మనము పాన సహాయంతో తిప్పుతాము. ఇలా స్క్రూని తిప్పడానికి ఒక్కొక్కసారి ఈ పాన అనేది లూజ్ అయిపోయినప్పుడు దీంట్లో వన్ రూపీ can కానీ లేదా ఎక్కువగా లూజ్గా ఉంటే ఫైవ్ రూపీస్ క్యాన్ని పెట్టేసి ఇలా దీని సహాయంతో తిప్పేసామనుకోండి, దానికి ఉండే స్క్రూ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది.
ఇలాంటి స్క్రూస్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది.
వ్యాజ్లైన్ని తీసుకొని ఇలా చేతికి కొద్దిగా హ్యాండ్ పైన వ్యాజ్లైన్ని అప్లై చేసి మనము అప్పుడు పర్ఫ్యూమ్ని వేసామనుకోండి, స్మెల్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా చాలాసేపు కూడా ఉంటుంది. ఇలా మనము హ్యాండ్స్కి కొట్టుకున్నప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇలా వ్యాజ్లైన్ పైన అప్లై చేసామనుకోండి, ర్యాషెస్ కానీ అలాంటివి అస్సలకే రావు. చెమట ఎక్కువగా ఉన్న ప్లేస్లో వ్యాజ్లైన్ అప్లై చేసి ఈ పర్ఫ్యూమ్ని వేసామనుకోండి, చెమట అస్సలకే పట్టదు, స్మెల్ కూడా చాలాసేపు వరకు వస్తుంది. చేతికి ఇలా బ్రాస్లెట్ పెట్టుకునేటప్పుడు కొండికి తగిలించేసామనుకోండి, ఒక్కొక్కసారి ఇలా జారిపోతూ ఉంటుంది. మనము ఎంత ట్రై చేసినా కూడా అలా కొండిని పెట్టుకోలేకపోతాం కదా. ఇలా ఈజీగా ఎవరి సహాయం లేకుండా పెట్టుకోవాలంటే ముందుగా మనము ఈ బ్రాస్లెట్ని ఇలా హ్యాండ్కి వేసి ఒక ప్లాస్టర్ని అతికించేసామనుకోండి, బ్రాస్లెట్ అనేది జారకుండా ఉంటుంది. అప్పుడు ఎవరి సహాయం లేకుండానే ఈజీగా పెట్టేసుకోవచ్చు. షర్ట్స్ యొక్క బటన్స్ పెట్టాలంటే ఒక్కొక్కసారి మన చేతి కూడా నొప్పి పెడుతుంది కదండి. ఇలా మనము ఒక పిన్ని సహాయంతో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము ఈ బటన్స్ని ఎన్నైనా ఈజీగా సెకండ్ల లోపే పెట్టేసేయవచ్చు. ఈ టిప్ ఇలా పిల్లలకి చూపించినా కానీ లేదా మనం కూడా చాలా ఈజీ ట్రిక్లో షర్ట్స్కి ఉన్న బటన్ని పెట్టేయవచ్చు. కబోర్డ్స్ మధ్యలో కానీ ఇలాంటి బీరువా మధ్యలో చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, మనము చీపురు కట్టతో క్లీన్ చేయలేనప్పుడు ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని పెట్టి ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దాంట్లో ఉండే డస్ట్ని తీసేయడమే కాకుండా అక్కడ ఉండే జల పురుగులు కానీ ఎలాంటి పురుగులైనా ఇలా బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకున్నారు అనుకోండి, కబోర్డ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న స్పేస్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఏదైనా పురుగు పట్టిన దానిని ఇలా జల్లెల్లో వేసుకొని జల్లించుకుంటాం కానీ సైడ్లో మొత్తం కూడా పడుతుందండి. ఇలా పట్టింది కూడా కింద పడి వేస్టేజ్ అవుతుందండి. ఇలా వేస్టేజ్ కాకుండా ఉండాలంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఈ జల్లెడను అందులో పెట్టేసేయండి. మనకి చిన్నవి పెద్దవి ప్లాస్టిక్ కవర్లు ఎన్నో వస్తాయి కదా. ఆ తర్వాత మనం జల్లించుకోవాలనుకున్న పిండిని కానీ పురుగు పట్టిన దేనినైనా సరేనండి ఈ జల్లెడలో వేసుకొని ఇలా జల్లించుకోవాలి. అంతకుముందు నేను ఈ టిప్ని ఫాలో కాలేను కాబట్టే చూసారు కదండి, నాకు మళ్ళీ ఎక్స్ట్రా పని అనేది కూడా ఇలా ఉండిపోయింది. ఇలా డబుల్ డబుల్ పని చేసుకుంటూ పోతే టైం అనేది సేవ్ కాదండి. ఇలా ముందుగానే మనము కవర్లో జల్లెడ పట్టేసుకున్నాం అనుకోండి, కింద పడకుండా వేస్టేజ్ కాకుండా మన పని అనేది చాలా సులువుగా అయిపోతుంది, టైం కూడా మనకి సేవ్ అవుతుంది. ఇలా మనం పట్టిందంతా కూడా కవర్లోనే ఉంటుందండి. చూసారు కదండి, కింద పడిపోకుండా ఇలా నీట్గా మన పనిని చేసుకున్నాక కవర్తో సహా మనము ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి షాపింగ్ మాల్ బ్యాగ్స్ ఎన్నో ఉంటాయండి. దాంట్లో నుంచి నేను ఇలా ఒక షాపింగ్ మాల్ బ్యాగ్ను తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా కింది భాగాన ఇలా త్రీ హోల్స్ కానీ టూ హోల్స్ కానీ మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. ఇలాంటి హ్యాంగర్స్ ఉంటాయి కదండి, ఈ హ్యాంగర్స్కి నేను ఒక శారీని కాక మనం దీనిపైన రెండు మూడు శారీలైనా వేసుకోవచ్చండి. ఈ షాపింగ్ మాల్ బ్యాగ్లో నేను మామూలు శారీస్నే పెట్టి చూపించాను, కానీ పట్టు శారీస్ పెట్టుకున్నాం అనుకోండి, డస్ట్ కానీ కలర్ చేంజ్ కానీ అలాంటివి కాకుండా ఎన్ని సంవత్సరాలైనా నీట్గా ఉంటాయి. షాపింగ్ మాల్ బ్యాగ్ హోల్ చేసాం కదండి, దాంట్లో నుంచి ఈ హ్యాంగర్ని తీసి మనము బీరువాలో కానీ కబోర్డ్లో కానీ హ్యాంగర్కి వేసుకోవడం కానీ, లేదా మేకుకు వేసుకున్నాం అనుకోండి, పట్టు శారీస్ కానీ ఇలాంటి కాస్ట్లీ శారీస్ అనేవి దుమ్ము పడకుండా కలర్ కానీ స్టోన్స్ కానీ చేంజ్ కాకుండా ఇలా ఎన్ని రోజులైనా ఈజీగా పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన జ్యువెలర్స్ని కూడా నేను ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టేసుకొని ఈ హ్యాంగర్కే వేస్తానండి. ఇలా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మనము ఈజీగా తీసుకోవడానికి కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నేను మేకుకు వేసి చూపిస్తాను, చూశారు కదండి, గింత డస్ట్ కానీ కలర్ చేంజ్ కానీ ఎంబ్రాయిడింగ్ శారీస్ అనేవి స్టోన్స్ పోవటం కానీ అలాంటివి ఏవి కూడా జరగవు. బెడ్ పైన ఇలాంటి పిల్లోని వేసినప్పుడు దాని కవర్ అనేది కిందికి జారటం కానీ పిల్లలు ఆడుకున్నప్పుడు కవర్ని తీసేయటం కానీ జరుగుతాయి. ఇలా ముందుగానే మనము పిల్లో కవర్ని తీసుకొని పై భాగాన మధ్యలోకి చూసి బటన్ని కానీ లేదా హుక్స్ ఉంటాయి కదండి, దాన్నైనా కూడా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా వేస్ట్గా ఉన్న బటన్స్ని ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా నేను సెంటర్లో చూసి స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. బటన్కి అపోజిట్లో మనము చిన్న హోల్ చేసుకొని ఇలా కాజా మాదిరిగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ పిల్లో కవర్లో పిల్లోని పెట్టేసిన తర్వాత మనము ఆ బటన్ని కూడా పెట్టేసేయాలి. చూసారు కదండి, మన ఇంట్లో ఉండే ఇలా ఏదైనా ఒక బటన్ని పిల్లో కవర్కి వేసామనుకోండి, పిల్లో అనేది బయటికి రాకుండా ఉంటుంది. పిల్లలు ఆడినా కానీ కింద పడ్డా కానీ పిల్లో కవర్ అనేది ఇలా సపరేట్ అనేది కాదు. ఈ పిల్లో కవర్కి మీరు కావాలంటే ఇలా రెండు బటన్స్ని కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా త్వరగా అయిపోతుందని ఒక బటన్ వేసుకున్నాను. ఇలా నెయిల్ పాలిష్ వేసుకున్నాక చాలా రోజుల తర్వాత దీన్ని తీసేయాలనుకున్నాం అనుకోండి, నెయిల్ రిమూవ్ లేనప్పుడు మళ్ళీ నెయిల్ పాలిష్ని ఈ నెయిల్స్ పైన అప్లై చేసిన తర్వాత ఏదైనా కాటన్తో నెయిల్స్ పైన ఉన్న ఈ నెయిల్ పాలిష్ని తీసేసామనుకోండి, నెయిల్ రిమూవ్ అనేది అస్సలకే అవసరం లేదండి. ఇలా మనకి ఏదైనా అర్జెంట్ టైంలో నెయిల్ పాలిష్ని తీసేయాలంటే లేదా డబ్బులను సేవ్ చేసుకోవాలన్నా కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. సరుకులు తెచ్చుకున్నాక మిగిలిపోయిన సరుకులను ఇలా కవర్లో పెట్టేసామనుకోండి, పురుగు కానీ లేదా త్వరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. పాత లెగ్గిన్లు ఉంటాయి కదండి, ఇలా లెగ్ కాడ కట్ చేసినవి నేను ఇలా సరుకులకు వేసుకున్నామనుకోండి, పురుగు పట్టకుండా ఉంటుంది. అవి కింద పడకుండా ఇలా చాలా రోజుల పాటు మనము ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. కిచెన్లో గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నైట్లో మనము ఇలా నిమ్మకాయను కట్ చేసి అందులో పెట్టేసామనుకోండి, బొద్దింకలు కానీ ఎలాంటి పురుగులు రాకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా లూజ్ అయిపోయినప్పుడు మనం సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, ఎక్కడైతే లూజ్గా ఉందో ఆ ప్లేస్లో ఈ సేఫ్టీ పిన్ని పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత మనము ఈ బటన్ని పెట్టేసుకున్నామనుకోండి, మనకి ఎంత టైట్ కావాలన్నా అంత టైట్గా ఈ సేఫ్టీ పిన్తో పెట్టేసుకోవచ్చు. మనం అర్జెంటుగా ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు స్టిచ్చింగ్ వేసుకోకుండా ఇలా సేఫ్టీ పిన్ను యూజ్ చేసామనుకోండి, తక్కువ టైంలో ఈజీగా పనులను చేసుకోవచ్చు. వెనుక సైడ్ కూడా టైట్గానే ఉంటుందండి. అసలుకి సేఫ్టీ పిన్ పెట్టినట్టు అస్సలకే ఏర్పడదు, నీట్గానే ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, నెయిల్ కట్టర్కి ఇచ్చిన చైన్ అనేది పోయినప్పుడు మనము ఎక్కడైనా మేకుకు వేసుకోవాలంటే ఇబ్బంది పడతాం కదండి. అలాంటప్పుడు ఇలా ఒక పిన్నిని తీసుకొని మనము మేకుకు వేసామనుకోండి, ప్రతిసారి వెతకాల్సిన పని లేకుండా ఎప్పుడు కావాలన్నా ఈజీగా తీసుకోవచ్చు. చెప్పులకు కానీ స్లిప్పర్లకు ఎప్పుడైనా ఇలాంటి కిందిది బటన్ అనేది పోయినప్పుడు మనము సేఫ్టీ పిన్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో కానీ వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు మనము స్లిప్పర్స్ని యూజ్ చేస్తాం కదండి, ఒక్కొక్కసారి కప్ అనేది తెగిపోయినప్పుడు ఇలా సేఫ్టీ పిన్నుతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రతిసారి డబ్బులు ఖర్చు పెట్టడం కంటే కొన్ని రోజులు మనము ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, బయటకు వెళ్ళినప్పుడు ఇలా జరిగిందనుకోండి, ఈ సేఫ్టీ పిన్నుతోటే మనము కొనేదాకా కూడా వాడుకోవచ్చు.
ఒక వన్ రూపీ షాంపూతోటే ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా చాలా సింపుల్గా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం ఏదైనా సరేనండి, షాంపూని తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ని యాడ్ చేసిన తర్వాత టూ టీ స్పూన్స్ వరకు వెనిగర్ని కూడా వేసుకోండి. ఇక్కడ వెనిగర్ని ఎందుకు యాడ్ చేసామంటే వెనిగర్తో క్లీన్ చేసామనుకోండి, ఏ వస్తువులైనా మళ్ళీ షైనింగ్లోకి వస్తాయి. దీనిని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి వేసుకున్నాక కిచెన్లో ఉండే ఇలా స్టవ్ వెనుక టైల్స్ ఉంటాయి కదండి, మనము వంట చేసేటప్పుడు ఆయిల్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది. ఇలా మనము షాంపూతో వెనిగర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి జిడ్డు మరకలైనా ఈజీగానే తొలగిపోతాయి. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ కానీ మామూలు స్క్రబ్బర్తో ఇలా స్టవ్ వెనుక క్లీన్ చేసుకోండి. మనము వాటర్తో ఎక్కువగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి స్టవ్ పైన పడతాయి కాబట్టి ఇలా ఓన్లీ స్క్రబ్బర్ తోటే ఇలా రఫ్ చేసామనుకోండి దానికి ఉండే జిడ్డు అనేది తొలగిపోతుంది. ఒక వాటర్ బాటిల్ని కానీ లేదా ఏదైనా బౌల్ని తీసుకొని ఇలా టైల్స్ పైన వాటర్ వేసామనుకోండి జిడ్డు అనేది పూర్తిగా వచ్చేసింది. చూసారు కదండి టైల్స్ అనేవి ఎంత నీట్గా కనబడుతున్నాయో. ఆ తర్వాత మనము ఇలా స్టవ్ వెనుక మాత్రం వాటర్ని ఎక్కువగా వేయకుండా ఏదైనా పొడి క్లాత్తోనే క్లీన్ చేసుకోవాలి. ఇలా వన్ రూపీ షాంపూతోటే మనము స్టవ్కి జిడ్డు ఎక్కువగా పట్టేసినా కూడా దీంతోటే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా స్టవ్ కూడా చాలా మరకలుగా ఉన్నాయి కదా. మనము కొద్దిగా స్ప్రే చేసి వాటర్ని కాకుండా ఏదైనా పొడి క్లాత్ తోటే క్లీన్ చేసుకోండి. ఇలా బర్నర్స్ పైన వాటర్ అనేది పడకుండా ఉండటానికి మన ఇంట్లో ఉండే వేస్ట్గా ఉన్న కొబ్బరి చిప్పలను కానీ ఏదైనా చిన్న చిన్న బౌల్స్ని కూడా పెట్టుకొని అప్పుడు స్ప్రే చేసి ఇలా స్క్రబ్బర్తో రుద్దేశామనుకోండి ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. ఆ తర్వాత మనము మామూలు క్లాత్ని తీసుకొని ఇలా స్టవ్ని నీట్గా తుడుచుకోవాలి. స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి లిక్విడ్స్ని యూజ్ చేయకుండా ఇలా వన్ రూపీ షాంపూతోటే క్లీన్ చేసుకోండి. జిడ్డు అస్సలకే కనిపించదు, నీట్గా కూడా ఉంటుంది. మనము వెనిగర్ని వేసాం కాబట్టి మళ్ళీ కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. చూసారు కదండి, ఎంత జిడ్డు పట్టిన మరకలనైనా ఇలా తక్కువ టైంలో ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్లో ఇలా సింక్ వెనుక ఉండే టైల్స్ ఉంటాయి కదండి, అవి కూడా బాగా జిడ్డు పట్టినప్పుడు ఇలా మనం తయారు చేసుకున్న స్ప్రేని కొద్దిగా వేసి అప్పుడు మనము స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వైట్ టైల్స్ పైన మురికి అనేది ఏ విధంగా కనిపిస్తుందో. మనము ఆ తర్వాత వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ట్యాప్స్ కానీ వెనుక ఉండే టైల్స్ అనేవి చాలా నీట్గా కనబడతాయి. కిచెన్లో ఉండే సింకులో మనము ఏదైనా నాన్ వెజ్ని కడిగినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా షాంపూతో క్లీన్ చేసుకొని చూడండి, మంచి స్మెల్ వస్తుంది. సింక్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇలా ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా వన్ మంత్కి టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నామనుకోండి, జిడ్డు అనేది త్వరగా వెళ్ళిపోతుంది. చాలా రోజులు అలాగే పెట్టేసామనుకోండి మనకి పని కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా తక్కువ టైంలో ఈజీగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. వీటి కోసం మనము ఎక్కువగా లిక్విడ్ని యూజ్ చేసి డబ్బులు ఖర్చు పెట్టడం కంటే ఒక వన్ రూపీ షాంపూని యూజ్ చేసామనుకోండి ఎన్ని వస్తువులైనా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మిక్సీని కూడా మనము కొద్దిగా స్ప్రే చేసి ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి మిక్సీకి ఉండే మరకలు కూడా తొలగిపోతాయి.
ఇలా నీట్గా క్లీన్గా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ముందుగా స్విచ్ బోర్డ్ని ఆఫ్ చేసి కొద్దిగా స్ప్రే చేసిన తర్వాత ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఫ్రిడ్జ్ డోర్ చూడండి, క్లీన్ చేసుకోకముందు తర్వాత క్లీన్ చేసుకున్నాక ఫ్రిడ్జ్ డోర్ కూడా చాలా షైనింగ్లోకి వస్తుంది. ఫ్రిడ్జ్ డోర్నే కాదండి, మనము ఇలా షాంపూతో ఫ్రిడ్జ్ లోపల ఉండే రబ్బర్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా జిడ్డు ఎక్కువగా పట్టినప్పుడు ఏదైనా టూత్ బ్రష్తో కానీ ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఇయర్ బడ్తో కూడా క్లీన్ చేసుకోండి. దాంట్లో ఉండే జిడ్డు అనేది అస్సలకే కనిపించదు. ఇలా మనము ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవడానికి కూడా ఇలా షాంపూను యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్రిడ్జ్ డోర్ అనేది మళ్ళీ ఎప్పటి మాదిరిగా కొత్త దానిలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే లిక్విడ్తో మనము స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదండి, ఇలా స్విచ్ బోర్డ్స్ కూడా నల్లబడినప్పుడు ఏదైనా పొడి క్లాత్ పైన స్ప్రే చేసి అప్పుడు మనము పవర్ ఆఫ్ పెట్టుకొని ఇలా స్విచ్ బోర్డ్ని క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ స్విచ్ బోర్డ్స్ అనేవి ఇలా నీట్గా కనబడతాయి. ఇలా మన ఇంట్లో ఉండే అన్ని స్విచ్ బోర్డ్స్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక మన ఇంట్లో ఉండే విండోస్ ఉంటాయి కదండి, విండోస్ని కూడా ఈ షాంపూతోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా విండోస్ పైన కూడా మనకి కనపడని డస్ట్ కూడా ఉంటుంది. ఇలా స్ప్రే చేసి ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, విండోస్ కూడా చాలా నీట్గా కనబడతాయి. షాంపూను తయారు చేసుకొని ఏదైనా స్ప్రే బాటిల్లో వేసుకున్నామనుకోండి, ఎప్పుడు క్లీన్ చేయాలంటే అప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే మిర్రర్స్ ఉంటాయి కదండి, ఇలా మనము వాటర్ మరకలు కానీ సోప్ మరకలు అనేవి ఎక్కువగా పడినప్పుడు కూడా కొద్దిగా స్ప్రే చేసి క్లాత్తో క్లీన్ చేసుకోండి. ముందుగా మనం క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా మబ్బుగానే కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకొని ఆ పొడి క్లాత్తో మళ్ళీ ఈ అద్దాన్ని తుడిచేసామనుకోండి, అద్దం అనేది మళ్ళీ నీట్గా కనబడుతుంది. ఇలా మబ్బుగా కాకుండా చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. మనము ఇలా షాంపూతో కూడా అద్దాలను క్లీన్ చేసుకోవచ్చు. ఒక వన్ రూపీ షాంపూతోటే చూసారు కదండి, ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా ఇలా మంత్లీ టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నారనుకోండి, మనకి పని కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe Siri cooking and vlogs. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.